ఇంట్లో అందరూ కూర్చొని అలా భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న లత అయితే, అమ్మ రామలక్ష్మి, I'm really sorry అమ్మ అని చెప్పి అంటుంది. అది విని రామలక్ష్మి అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న సీతాకాంత్ అయితే, ఎందుకు అమ్మ రామలక్ష్మికి ఎందుకు సారీ చెప్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో శ్రీలత ఇలా అంటూ ఉంటుంది, ఎందుకంటే నీకు ఆఫీస్లో ఏమీ లేకుండా ఉన్నావు కదమ్మా, ఎందుకురా నీకు ఆఫీస్లో ఎందుకైనా పనికొస్తుంది, రామలక్ష్మికి ఏదో ఒక ఉద్యోగం ఇవ్వరా అని చెప్పి లత అయితే సీతాకాంత్తో అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న శ్రీవల్లి అయితే, ఇంకేం జాబ్లు ఉన్నాయి, సెక్రటరీ జాబ్ అంటే మా ఆయనకి ఇచ్చేశారు కదా, ఇంకేం జాబ్లు ఉన్నాయి అత్తయ్య, ఇంకేమీ లేవు కదా, రామలక్ష్మికి ఏమి ఉద్యోగం ఇస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శ్రీలత అయితే, ఎందుకు సెక్రటరీగా కాకుండా అసిస్టెంట్గా పనికొస్తుంది, దేనికో ఒకదానికి రామలక్ష్మి పనిచేస్తుంది కదా, ఉద్యోగం ఇవ్వరా సీత అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న రామలక్ష్మి అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు విని సీతాకాంత్ అయితే రామలక్ష్మితో అంటూ ఉంటాడు, ఏంటి రామలక్ష్మి నీకు అది ఇష్టమేనా, ఇది బలవంతమేమీ కాదు, నీకు ఇష్టమైతేనే చెయ్యు, లేదంటే లేదు అని చెప్పి సీత అంటూ ఉంటాడు. దాంతో రామలక్ష్మి నాకు ఇష్టమే అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న శ్రీలత శ్రీవల్లి అయితే దీని తిక్క కుదిరింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. If you like this video, please like, share and subscribe.